హాయ్ ఫ్రెండ్స్, మనల్ని చూడడానికి ప్రతి సంవత్సరం ఫారినర్స్ వస్తారు. ఆ ఫారినర్స్ చూడడానికి వచ్చాము. అదే తేలినీలాపురం. ఇప్పుడే విజిట్ చేయడానికి వచ్చాం. ఏమండి మా పాప తిన్నా ఇటు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. Hi subscribers. Siddhu నువ్వు చెప్పు హాయ్. ఫారినర్స్ చూడడానికి పైకి వెళ్తున్నాం. ఆ పైకి వెళ్ళి మనం చూడాలి. ఇప్పుడు పక్షులు చూడడానికి పైకి వెళ్తున్నాం. ఇప్పుడు ఇదే మెట్ల దారి. మా సిద్ధుబాబు ముందు వెళ్తున్నాడు మా అందరికంటే. ఎక్కడికి వెళ్తాను ఇప్పుడు? ఎక్కడికి వెళ్తున్నా?
అని టూర్ అని.
Birds tour, birds. Siddhu, ఎక్కడికి వచ్చాము ఇప్పుడు? ఎక్కడికి వచ్చాము చెప్పు. తేలినీలాపురం. ఎక్కడికి వచ్చాము? ఫారినర్స్ చూడడానికి. కమాన్ సిద్ధు, అచ్చుడు ఎవరైనా చూడు సిద్ధు. ఓడి అమ్మ సూపర్ వందరు ఇది. అరే జిన్ను అచ్చుడు ఏటది?
అది వెళ్ళిపోతుంది.
హాయ్ రాను సిద్ధు, అదే చూడు జిన్ను.
మేడం.
అరే సిద్ధుకి చూడు. చెప్పు ఫారినర్స్కి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఇచ్చుడు చెప్పు, బాయ్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇయర్ కలుద్దాం. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రండి, వస్తాము మీకు చూడడానికి అని చెప్పు. ఆ? చెప్పావా? బాయ్ చెప్పు. అయ్యా బాయ్ ఫారినర్స్. అచ్చుడు.
సిద్ధు.
సిద్ధు బాయ్ చెప్పు అన్నకి, చెప్పు మళ్ళీ. మనం ఇప్పుడు వచ్చాం పక్షుల వివరణ కేంద్రం. లోపలికి వెళ్దాం రండి. రండి బాబు రండి. ఎలాగున్నాయి ఏటేటి ఉన్నాయి చూసుకుని వచ్చేద్దాం. రండి బాబు రండి. కమాన్. ఆహా, చాలా బాగుంది, బ్యూటిఫుల్. సిద్ధు ఎవరి తాత? Very very beautiful.
బాయ్ బాయ్ తేనె నీలాపురం చూడడానికి వచ్చాము, అంతా బాగుంది. మళ్ళీ ఎప్పుడైనా వస్తే మళ్ళీ వస్తాం, నెక్స్ట్ ఇయర్ వస్తాం. మళ్ళీ ఫారినర్స్ వస్తారు, అప్పుడు వస్తాం మళ్ళీ నెక్స్ట్ ఇయర్. ఓకే.